ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వాకింగ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదని, ముఖ్యంగా గుండె జబ్బులు ఉన్నవారికి, హై బీపీలు ఉన్నవారికి, డయాబెటీస్ ఉన్నవారికి, అట్లాగే వెరికోజ్ వీన్స్ లేకపోతే కాళ్ళల్లో రక్త ప్రసరణ సరిగా లేని వారికి చాలా చాలా మంచిదని డాక్టర్లందరూ ఏ వ్యాయామం గురించి చెప్పినా చెప్పకపోయినా వాకింగ్ అని చెప్తారు కదా. అలాంటి వాకింగ్ చేసే వాకర్స్కి లేకపోతే వాకింగ్ అభిమానులకి చిన్న టెక్నిక్ని గనక మీరు మార్చుకోగలిగితే మీ ఫలితాలను ఇంకా బాగా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టడీ అనేది అమెరికన్ హార్ట్ ఫౌండేషన్ మరియు U S Center for Disease Control and Prevention వారు కూడా ఈ వాకింగ్ని మార్చి కొద్దిగా చేస్తే బాగుంటుందని ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ గుండె సంబంధమైన సమస్యలన్నీ కంట్రోల్లోకి వస్తున్నాయని వాకింగ్ టెక్నిక్ ఒకటి రికమెండ్ చేసి వాళ్ళు తెలియచేయటం జరిగిందనమాట. Six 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 walking therapy. ఇది ఏమిటి మూడు ఆర్లు అనుకుంటున్నారా? ఈ మూడు ఆర్ల విషయానికి వస్తే మొట్టమొదటి ఆరు మార్నింగ్ సిక్స్ ఏఎంకి కానీ ఈవినింగ్ సిక్స్ పిఎంకి కానీ ఆ టైంలో వాకింగ్ చేయాలి. మొదటి సిక్స్కి కంపల్సరీగా మార్నింగ్ కానీ, కుదరపోయిన వారు ఈవినింగ్ కానీ. రెండో వారేమిటో తెలుసండి, సిక్స్టీ మినిట్స్ వాకింగ్ తప్పనిసరిగా చేయాలి. మూడవ ఆరు, ఇది అందరూ చేయనిది, మార్నింగ్ వాకింగ్కి వెళ్ళటానికి ముందు ఆరు నిమిషాల సేపు శరీరానికి వార్మప్ చేయాలి. అంటే వార్మప్స్ అంటే పైనుంచి కింద వరకు అన్ని భాగాల్లో కాస్త రిలాక్సేషన్ ఫ్రీ అవ్వటం కోసం. పడుకున్నప్పుడు శరీర అవయవాలన్నీ మజిల్స్ అన్నీ బాగా పట్టేస్తాయి కదా, ఆ పట్టిన వాటినన్నింటినీ బాగా ఫ్రీ చేసుకున్నప్పుడు లంగ్స్ కానీ, ఎయిర్ పాసేజెస్ కానీ, అట్లాగే రక్తనాళాలు కానీ, మజిల్స్ కానీ ఇవన్నీ బాగా ఫ్రీ అయితే వాకింగ్లో ఇంకా బెనిఫిట్స్ పెరుగుతాయి. అందుకని సిక్స్ మినిట్స్ వార్మప్ చేశాక వాకింగ్కి వెళ్ళాలి. చాలామంది వాకింగ్ చేశాక వార్మప్ చేస్తారు, టెక్నిక్ అట్లా కాదు, ముందు వార్మప్ చేసి వాకింగ్కి వెళ్ళాలన్నారు వీళ్ళు. అంటే అమెరికన్ హార్ట్ ఫౌండేషన్ వారు ఇట్లాంటి రికమెండ్ చేశారంటే గుండె జబ్బులు, హై బీపీలు ఉన్న వారికి ఎంతో బాగా పనికొస్తున్నదని స్టడీ ద్వారా తెలుస్తున్నది అనమాట. మరి ఈ చివరి ఆరులో మరొకటి ఉంది. ముందు ఆరు నిమిషాల సేపు వార్మప్ చేయటం, తర్వాత సిక్స్టీ మినిట్స్ వాకింగ్ చేయటం, వాకింగ్ అయిపోయిన తర్వాత మరొక ఆరు నిమిషాల సేపు రిలాక్స్ అవ్వాలి. ఏ శవాసనంలోనూ చక్కగా కాళ్ళు చాపేసి దండాసనంలో చేతులు వెనకబెట్టి అట్లా కూర్చోవటము. ఈ రిలాక్సేషన్ వల్ల హార్ట్కి చాలా చాలా మంచిగా బెనిఫిట్స్ వస్తుంటాయట. ఎందుకంటే కార్డియక్ మజిల్ అది కూడా వాకింగ్ చేసేటప్పుడు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ తీసుకుని ఎక్కువ బ్లడ్ పంపింగ్ చేస్తుంది కదా, అలసిపోతుంది, స్ట్రెయిన్ అవుతుంది. దానికి వెంటనే అట్లా ఒక ఆరు నిమిషాల సేపు రిలాక్సేషన్ ఇస్తే హార్ట్కి చాలా మంచిదట అది. అందుకని ఈ సిక్స్ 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 వాకింగ్ థెరపీలో కార్డియాలజిస్టులు సూచించిన పద్ధతి ఇదనమాట. మరి ఈ రకంగా వాకింగ్ చేయటం వల్ల ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ గుండె జబ్బులు ఎందుకు తగ్గుతున్నాయి అని వాళ్ళు ఇచ్చిన దాంట్లో పగలంతా ఉద్యోగ వ్యాపారాల వల్ల, కాస్త కుటుంబ పరిస్థితుల వల్ల కానీ మనకి కొన్ని రకాల స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్, మరికొన్ని రకాలుగా అడ్రినలిన్ హార్మోన్స్ ఇట్లాంటివి ఎక్కువ విడుదలవుతుంటాయి. ఈ వాకింగ్ని సిక్స్ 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 థెరపీ ప్రకారం గనక చేస్తే కార్టిజాల్ లెవెల్ బాగా తగ్గుతున్నది. కార్టిజాల్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు రక్తనాళాలన్నీ సంకోచిస్తాయి, డబుల్ రోడ్డల్లా సింగిల్ రోడ్లా నేరో అవుతాయి. అందుకని బ్లడ్ సప్లై హార్ట్కి, శరీరంలో అన్ని భాగాలకి తగ్గటానికి ఇది ఒక అవకాశం. మరి అడ్రినలిన్ పెరిగితే స్పీడప్ అవుతుంది, హార్ట్కి రెస్ట్ తగ్గిపోతుంది. కానీ ఈ టెక్నిక్ ప్రకారం వాకింగ్ చేస్తే అడ్రినలిన్ తగ్గటం, అట్లాగే కార్టిజాల్ తగ్గటం అనేది మెయిన్గా జరుగుతుంది. రెండవ లాభం ఏమన్నారంటే వాకింగ్ చేయటం ద్వారా సెరటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ బాగా వీళ్ళల్లో పెరుగుతున్నదట. సెరటోనిన్ హార్మోన్ అంటే హ్యాపీ హార్మోన్, అంటే ఇది బాడీని బాగా మంచిగా ఉండేటట్టు, బాడీని ఫ్రీ అయ్యేటట్టు చేయటానికి ఉపయోగపడే హార్మోన్ అన్నమాట. మరి అలాంటి సెరటోనిన్ హార్మోన్ కూడా ఉత్పత్తి అవటం ఎక్కువగా జరుగుతుంది వాకింగ్ వల్ల. వీటితో పాటు కూడా ఆక్సిజన్ సప్లై వాకింగ్ చేసేటప్పుడు రెక్కలు కదుపుతాం కాబట్టి చేయనప్పుడు కంటే చేసినప్పుడు twenty thirty percent forty percent oxygen supply శరీరంలో అన్ని భాగాలకు పెరగటం. వాకింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, సింగిల్ రోడ్లో ఉన్న రక్తనాళాలన్నీ డబల్ రోడ్లాగా వ్యాకోచిస్తాయి, శ్వాసనాళాలు వ్యాకోచిస్తాయి. అందుకని ఎక్కువ గాలి వెళుతుంది, ఎక్కువ రక్తనాళాల్లో రక్త సరఫరా బాగా జరుగుతుంది. అంటే మంచి పోషకాలు, గాలి, నీరు అన్ని అవయవాలకి బాగా వెళుతున్నాయి. తిరుగు ప్రయాణంలో కణాల్లో వచ్చిన వేస్ట్ మెటీరియల్స్, కార్బన్ డైఆక్సైడ్ కానీ, యూరిన్ ద్వారా మూత్రం ద్వారా పోవాల్సిన వేస్ట్ మెటీరియల్స్ అని కానీ మళ్ళా రిటర్న్లో బాగా వచ్చేసి అవయవాల గుండా త్వరగా బయటికి వెళ్ళటానికి మంచి అవకాశం కలుగుతుంది. దీనితో పాటు వాకింగ్ చేయటం వల్ల మరి స్ట్రెస్ లెవెల్స్ కూడా బాగా తగ్గుతున్నాయట. కాబట్టి ఇలాంటి టెక్నిక్ని గనక వాకింగ్ చేసేవారు గనక గమనించి ఫాలో అవ్వగలిగితే మరి యాభై నుంచి అరవై శాతం గుండె సంబంధమైన సమస్యలు బాగా తగ్గుతున్నాయంటే ఊహించుకోండి ఒకసారి. కాబట్టి ఏవైనా సైంటిస్టులు ఇట్లాంటి కొన్ని వేల మంది మీదట స్టడీ చేసినప్పుడు మనం ఒక టెక్నిక్ని ఇచ్చినప్పుడు దాన్ని అమలు చేయటం వల్ల ఫలితాలు వచ్చే అవకాశం మంచిగా ఉంటాయి. కాబట్టి ఇలా ప్రయత్నం చేయండి. అంటే కొద్దిగా మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు కానీ కొంచెం ఏజ్ ఎక్కువైన వారైతే అరవై నిమిషాల సేపు మీరు స్పీడ్ వాకింగ్ చేయకండి, లైట్గా స్ట్రెయిన్ లేకుండా వాకింగ్ చేయండి. అప్పుడు ఎక్కువ అవ్వవు అట్లాంటి సమస్యలు. లేవండి అట్లాంటి అన్ని కాళ్ళు బాగున్నాయి అనుకున్నప్పుడు, వెయిట్ ఎక్కువ లేవన్నప్పుడు కొద్దిగా బాగా రెక్కలు బాగా కదుపుతూ కొద్దిగా మూవ్మెంట్ స్పీడ్గా ఇచ్చి వాకింగ్ చేస్తే ఇంకా క్యాలరీ కౌంట్ కూడా పెరుగుతుంది. రోజుకి అమెరికన్ హార్ట్ ఫౌండేషన్ వారు ఇచ్చిన లెక్కల ప్రకారం ఎనిమిది వేల స్టెప్స్ అయినా కంపల్సరీ వేయాలట. అంటే ఎనిమిది వేల అడుగులు. ఇప్పుడు సిక్స్టీ మినిట్స్ ఈ స్టైల్లో వాకింగ్ చేస్తే మూడు వేల ఐదు వందల స్టెప్స్ సుమారుగా పడతాయని ఒక అంచనా వాళ్ళు ఇచ్చారు.
అంటే ఒక థర్టీ పర్సెంట్ అయిపోయినట్టే ఎనిమిది వేల స్టెప్పుల్లో మనకి. అందుకని రోజులో మీరు కాస్త ఎక్కువగా కూర్చోకుండా అటు ఇటు తిరగటం కానీ, పనులు చేసుకోవటం కానీ, ఇట్లాంటి వాటికి ఎక్కువ అవకాశం ఇస్తే శరీరంలో మంచి మార్పులు త్వరగా వస్తాయి. అంటే వచ్చిన సమస్యలు తగ్గించుకోవటానికి, భవిష్యత్తులో కార్డియక్ సమస్యలు కాస్త హై బీపీ లాంటి సమస్యలు ప్రాణాంతకంగా మారకుండా శరీరాన్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి వ్యాయామం అనేది ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందరూ సులభంగా చేయగలిగే వాకింగ్ టెక్నిక్ని ఒక థెరపీలాగా సిక్స్ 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 కార్డియాలజిస్టులు రికమెండ్ చేసే థెరపీని కనుక మీరు అప్లై చేస్తే మంచి లాభాలు పొందగలుగుతారని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.